నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘన నివాళి. రామగుండం నోటాకు ఓటు. సింగరేణిలో ఎన్నికల ప్రచారం షురు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు నిరుపమానమని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కొనియాడారు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎల్లా హోటల్ వద్ద మక్కాన్ సింగ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ ప్రదాత, దేశ పాలన మార్గదర్శకాల విధాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన సేవలు ఘనమని అన్నారు. అంటరాంతనంపై ఎక్కుపెట్టిన ఆయుధం సమాజ నిర్మాణం కోసం రాజ్యాంగం అనే ఆయుధాన్ని తయారు చేశారన్నారు. ఆ మహనీయుని అడుగుజాడల్లో నడుస్తూ బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి తాను అహర్నిశలు కృషి చేస్తానని మక్కాన్ సింగ్ పేర్కొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి నగరపాలక సంస్థ mayor Bangi Anil Kumar, commissioner CH Nageshwar పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇందులో కార్పొరేటర్లు వెంకటరమణారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు. గోదావరిఖనిలోని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి నాయకులు, శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ అధికార ప్రతినిధులు తోడేటి శంకర్గౌడ్, పర్లపల్లి రవి మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించే కార్యక్రమంలో అందరూ ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నారాయణ దాస్ మారుతి, ముప్పిడి సత్యప్రసాద్, బొడ్డు రవీందర్, అచ్చవేణు, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, కలువల సంజీవ్, నీరటి శ్రీనివాస్, దాసరి ఎల్లయ్య తదితరులు ఉన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతిని తెలంగాణ లేబర్ పార్టీ నిర్వహణలో ఈరోజు గొర్రె స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎల్పీ రాష్ట్ర అధ్యక్షుడు గొర్రె రమేష్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గొర్రె రమేష్ మాట్లాడారు. బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం RG1 area vice president Eerla Rajesh అధ్యక్షతన గోదావరిఖని కొత్త కూరగాయల మార్కెట్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి ముఖ్య అతిథిగా ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ హాజరై పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఏరియా ఎస్సీ లైజన్ ఆఫీసర్ దొంత వెంకటేశ్వర్ల అధ్యక్షత జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు లక్ష్మీనారాయణ, పులిమోహన్, యాట ఓదేలు, మాతంగి రాయమల్లు, జనగామ మల్లేష్, జనగామ నర్సయ్య తదితరులు ఉన్నారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని రామగుండం 1 ఏరియా బొగ్గు గనులపై ఘనంగా నివాళులు అర్పించారు. గోదావరిఖని రెండవ గనిపై ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల వెల్ఫేర్ అసోసియేషన్ ఏరియా ఉపాధ్యక్షుడు ఈర్ల రాజేష్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అందించారు. గోదావరిఖని సింగరేణి RG1 general manager కార్యాలయం సమీపంలోని మంద కొమరమ్మ కాలనీలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. మంద కొమరమ్మ కాలనీ వ్యవస్థాపక అధ్యక్షుడు రాసమల్ల రవికుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వడ్డపల్లి శంకర్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సింగరేణి కాలరీస్లో ఏడవసారి జరిగే గుర్తింపు సంఘ ఎన్నికల్లో సర్కార్ యాజమాన్యంకు తొత్తుగా ఉన్న సంఘాలకు బుద్ధి చెప్పాలని, ఏఐటీయూసీని గెలిపించాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం కోరారు. ఈరోజు సింగరేణి RG1 ఏరియాలోని ఎస్ఎన్పిసిలో జరిగిన గేట్ మీటింగ్లో వారు మాట్లాడారు. సింగరేణి కంపెనీ రక్షణ, ఆస్తుల పరిరక్షణకై విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తూ సమస్యల పరిష్కారానికి ప్రమోషన్లలో ఇంక్రిమెంట్ల నష్టం జరగకుండా ఏఐటీయూసీ కృషి చేస్తుందన్నారు. సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కార్యాలయాలు, కార్యకర్తలు కలిగినటువంటి కార్మికుల కోసం అంకితాభావంతో పనిచేస్తున్న ఏఐటీయూసీని ఈ నెల 27న జరిగే ఎన్నికల్లో ఎన్నుకుంటేనే సంస్థ మనుగడ, హక్కుల సాధన సాధ్యమవుతుందని వారన్నారు. ఈ సమావేశంలో నాయకులు రెడ్డి వెంకటస్వామి, కె వేణుగోపాల్, ఎం రాజశేఖర్, రెడ్డబోయిన లక్ష్మీపతి, రసూల్, కర్రె రవి, వి తిరుపతి, పెరుమాండ్ల రమేష్ గౌడ్ తదితరులు ఉన్నారు.
చంద్రబాబు నాయుడు కాలంలో 1998లో 40 వృత్తి సంఘాలుండి కంపెనీలో వైలెన్స్ స్టార్ట్ అయిందని చెప్పి, కంపెనీ మనుగడ కష్టమవుతున్నదని చెప్పి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ పెట్టిన తర్వాత మొదలైన గుర్తింపు సంఘం ఎన్నికలు. మొదటి 2 సార్లు కార్మికులు ఏఐటీయూసీని ఆదరించారు. మూడవసారి ఆనాడున్నటువంటి అధికార పార్టీ కొన్ని హామీలు ఇచ్చి ఏఐటీయూసీ మీద ఒక దుష్ప్రచారం చేసి రకరకాల సంఘాలను కలుపుకొని వచ్చిన తర్వాత ఆనాడు మూడవసారి ఐఎన్టీయూసీకి అవకాశం ఇచ్చారు. అప్పుడు సహజ సిద్ధమైన వాళ్ళ అవినీతి, వాళ్ళ అరాచకం, వాళ్ళ పైరవీలు, వాళ్ళ లంచాలు బయటపడి మళ్ళీ ఏఐటీయూసీ మనకు కావాలని చెప్పి నాలుగవసారి ఏఐటీయూసీకి అవకాశం ఇచ్చారు. ఇక ఐదవసారి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఓటేయకపోతే తెలంగాణ రాదేమో అనేటటువంటి ఒక నిరాశతో లేదా ఒక ఆశతో కార్మికులు టీబీజీకేఎస్ను గెలిపించారు. అది జరిగిపోయింది. వాళ్ళ ఘనత ఎటువంటిదంటే గుర్తింపు సంఘంలో గుర్తింపు మళ్ళీ ఓట్లు పెట్టినటువంటి ఘనత. గుర్తింపు సంఘానికి ఓట్లేస్తే రెండోసారి మళ్ళీ మనం ఓట్లు వేయాల్సిన పరిస్థితి. సభ్యత్వం కోసం, చందాల కోసం తన్నుకొని తగులాడుకొని జైలుకు పోయినటువంటి చరిత్ర వాళ్ళది. ఆ తర్వాత ఇక ఆరోసారి ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోతారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతే స్వయంగా ముఖ్యమంత్రి రంగంలో దిగాడు. ఏ ముఖ్యమంత్రి కూడా ఒక పరిశ్రమ ఎన్నికల్లో ఏలు పెట్టలేదు, కాలు పెట్టలేదు. కానీ మాజీ ముఖ్యమంత్రి గారు తల దూర్చారు. దూర్చి అనేక హామీలు, మారు పేర్లు మారుస్తా, లేకపోతే మీకు 10 లక్షల వడ్డీల రుణమిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, కొండ మీద కోతిని తెస్తా అని చెప్పి అనేక హామీలు ఇస్తే కార్మికులు నమ్మారు. కానీ ఈ ఆరో ఎన్నికల్లో కూడా ఏం జరిగింది అనేది మనకు తెలుసు. దాంట్లో ఒక ముఖ్య నాయకుడు బిఎంఎస్ పోతాడు, తర్వాత మళ్ళీ వెనకకొస్తాడు, రకరకాల ఫిరాయింపులు. ఏదేమైనా టీబీజీకేఎస్ అనేది ఒక ట్రేడ్ యూనియన్గా విఫలమైనటువంటి సంఘం. కేవలం కవితక్క మీదనో, కేసీఆర్ మీదనో, కేటీఆర్ మీదనో, ఎమ్మెల్యేల మీదనో, ఎంపీల మీదనో ఆధారపడినటువంటి సంఘం తప్ప అది ట్రేడ్ యూనియన్ కాదు. కాబట్టి మీకు విన్నవించేది ఏమిటంటే ఆరితేరిన సంఘం, హిస్టారికల్ యూనియన్, చరిత్రాత్మక సంఘం ఏఐటీయూసీ. అనేక మంది అమరవీరులు బలిదానం చేసి అనేక మంది ధృవతారులైనటువంటి చరిత్ర ఏఐటీయూసీకి ఉన్నది. ఏఐటీయూసీ నమ్ముకొని తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి అనేక మంది చరిత్రకారులు నిర్మించిన సంఘం ఇది. ఇది చీకటి సూర్యుల వేగు చుక్క అంటే ఏఐటీయూసీ, ట్రేడ్ యూనియన్ అంటే ఏఐటీయూసీ. కాబట్టి దయచేసి మీరు ఈసారి తప్పకుండా ఏఐటీయూసీని ఆదరించాలని మేము మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీ సమస్యల కోసం సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేస్తున్న మీకే అనేక సందర్భాల్లో సెక్యూరిటీ ఉండదు. విధి నిర్వహణలో దాడులు జరుగుతాయి, రకరకాల సంఘటనలు జరిగినాయి. అదేవిధంగా ఆర్థికంగా కూడా ప్రమోషన్లు వచ్చినా, గ్రేడ్ వచ్చినా, పెరిగినా కూడా స్టాగ్నేషన్ జరిగిందని ఇంక్రిమెంట్లు కోల్పోయి నష్టపోయిన ఆర్థికంగా జరిగిన సంగతులు ఉన్నాయి. వీటన్నిటిని స్టడీ చేసి వాటికి సరి అయినటువంటి ఒక డ్రాఫ్ట్ తయారు చేసి పోరాడేటటువంటి ఎక్స్పర్ట్స్ ఏఐటీయూసీలో ఉన్నారు.
సింగరేణిలో కార్మికుల సొంతింటి కల అమలు కోసం సిఐటియునే గెలిపించాలని సంఘ నేతలు కోరారు. ఈరోజు జీడీకే 2 ఇంక్లైన్లో ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు అసరి మహేష్ అధ్యక్షతన ఎన్నికల గేట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుండి కార్మికుల సమస్యలపై నికరంగా పోరాడుతున్న సంఘం సిఐటియు అని అన్నారు. కార్మికుల సొంతిల్లు అమలు అయ్యేంత వరకు పోరాటం ఆపేది లేదని, కార్మికుల సమస్యల పరిష్కారంగా ధ్యేయంగా పనిచేస్తున్న సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్లోకి విజయకుమార్, తిప్పారపు శ్రీనివాస్ నాయకత్వంలో 20 మంది కార్మికులు ఈ సందర్భంగా చేరారు. ఇదే స్ఫూర్తితో సింగరేణి కార్మికులు సిఐటియు ఉదయించే సూర్యునికి ఓటేసి సింగరేణిలో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెండె శ్రీనివాస్, జల్ల గజేంద్ర, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, కారం సత్తయ్య, పి శ్రీనివాసరావు, వంగల రాములు తదితరులు ఉన్నారు. చైతన్యానికి ప్రతీకగా ఉన్న రామగుండం నియోజకవర్గంలో గత నెల 30న జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్లో పోలైన నోటా ఓటు రాజకీయ పరిశీలకుల్లో పలు వర్గాల్లో ఇక్కడ చర్చ జరుగుతుంది. ఈ ప్రాంత ఎన్నికల చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా పోలైన నోటా ఓటు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉండడం ప్రతి నోటా ఈ నోటా ఓటు ప్రాధాన్యతను సంతరించుకుంది. నియోజకవర్గంలో 259 పోలింగ్ కేంద్రాల్లో జరిగిన ఓటింగ్లో 1,53,221 ఓట్లు ఈవీఎం, పోస్టల్ పోలయ్యాయి. అయితే ఈ పోలైన ఓట్లలో 1,563 ఓట్లు ఈవీఎంలలో, 9 ఓట్లు పోస్టల్లో నోటా ఓటు నమోదయ్యాయి. మొత్తంగా రామగుండం నియోజకవర్గంలో 1,572 ఓట్లు నోటాకు వచ్చాయి. 5 పోలింగ్ కేంద్రాల్లో మినహా అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఈ నోటాకు ఓట్లు వచ్చాయి. 14, 42, 90, 93, 99 పోలింగ్ కేంద్రాల్లో 15 కంటే ఎక్కువ నోటా ఓట్లు ఈవీఎంలో పడ్డాయి. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.